నమస్తే, welcome to Top Telugu T V. నేను రమ్య. ఓటీటీ జీ ఫైవ్లో స్ట్రీమ్ అవుతున్న viraatapalem P C Meena reporting. So ఈ మూవీ రివ్యూ వచ్చేసరికి ఎలా ఉంది అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో ఫుల్ వరకు చూడండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందుగా ట్రైలర్ చూసుకున్నట్టయితే చాలా థ్రిల్లింగ్గా ఒక మంచి ఇంట్రెస్టింగ్ వెబ్ వెబ్ సిరీస్ ఉన్నట్లుగా అనిపిస్తుంది. అయితే ఫస్ట్ దీంట్లో నటించింది అయితే అభిజ్ఞ. సో అభిజ్ఞ అయితే చాలా అద్భుతంగా నటించినప్పటికీ ఫస్ట్ స్టోరీ లైన్ చూద్దాం. సో స్టోరీ లైన్ ఏంటి అంటే ఒంగోలులోని viraatapalem అనే ఊరిలో ఎవరు అమ్మాయి పెళ్లి చేసుకున్నా సరే వెంటనే చనిపోవడం జరుగుతుంది. అయితే పెళ్లి పీటల మీద ఉండగానే పెళ్లి జరిగిన కొన్ని క్షణాల్లోపే తను రక్తం కక్కుకొని మరి చనిపోవడం జరుగుతుంది. అయితే ఊరు వాళ్ళందరూ నమ్మే కథ ఏంటి అంటే ఆ ఊరికి ఎప్పటి నుంచో కూడా ఒక శాపం ఉందని, అమ్మవారు శాపం ఇచ్చారని అందరు నమ్ముతూ ఉంటారు. అయితే అభిజ్ఞ అని ఒక పోలీస్ ఆఫీసర్ ఆ ఊరికైతే రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఊరు వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఎందుకంటే ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆడపిల్లలు కూడా ఈ శాపానికి భయపడి ఊర్లో నుంచి బయటికి వెళ్ళి మరీ వేరే దగ్గర పెళ్లి చేసుకొని కాపురాలు పెడుతూ ఉంటారు. అలాంటిది మన ఊరికి ఒక ఆడపిల్ల వేరే ఊరు నుంచి ఎలా వచ్చింది అని షాక్ అవుతూ ఉంటారు. అయితే అక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక వ్యక్తి తాతల కాలం నుంచి కూడా ముత్తాతల కాలం నుంచి కూడా అదే ఇంట్లో ఉండి ఉంటాడు. అతనికి ఊరు వదిలేసి బయటికి వెళ్ళాలి అన్న థాట్ ఉండదు. అయితే థాట్ ఉండకపోయేసరికి ఊర్లోనే ఒక వేశ్యని చూసి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె కూడా కొద్ది క్షణాల్లోనే చనిపోతుంది. ఆమె చనిపోయిన దాన్ని అభిజ్ఞ కల్లారా చూస్తుంది. సో అభిజ్ఞ ఏంటి అంటే అసలు టోటల్గా ఈ మూఢనమ్మకాలు కానీ దేవుళ్ళు ఉన్నారు లేరు ఇవేం నమ్మదు. సో నమ్మదు కాబట్టి కల్లారా తన మరణాన్ని చూసిన తర్వాత ఈ కేసుని ఎలాగైనా ఇన్వెస్టిగేట్ చేయాలి అని తను అనుకుంటుంది. సో ఇన్వెస్టిగేట్ చేసే తరుణంలో నిజంగా ఆ ఊరికి ఎలాంటి శాపం ఉందా, లేకపోతే ఎవరైనా కుట్ర పన్నుతున్నారా, ఎవరైనా కావాలని ఇదంతా చేస్తున్నారా, ఒకవేళ చేసినా దీనికి కారణం ఏంటి అని ఇన్వెస్టిగేట్ చేసే తరుణంలో ఉంటుంది. అయితే ఒక అమ్మాయి ఇంత ధైర్యంగా బయటకు వచ్చి ఇలా చేసే తరుణంలో ఆ ఊరు ప్రెసిడెంట్కి ఈ అమ్మాయి నచ్చుతుంది. సో ఆ ఊరు ప్రెసిడెంట్ వాళ్ళ కొడుక్కి ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటారు. సో ఈ అభిజ్ఞ కూడా తన ఇన్వెస్టిగేషన్కి యూజ్ అవుతుంది అని పెళ్లికి ఒప్పుకుంటుంది. సో పెళ్లికి ఒప్పుకున్న తర్వాత మరి అభిజ్ఞ కూడా చనిపోతుందా చనిపోదా, ఇది నిజంగా దేవత ఇచ్చిన శాపమా లేకపోతే ఎవరైనా కుట్ర పన్నుతున్నారా, అసలు టోటల్గా ఈ వెబ్ సిరీస్ ఏంటి అన్నది ఎండింగ్లో తెలుస్తుంది. సో టోటల్గా ఈ వెబ్ సిరీస్ కూడా seven episodes two hours twenty seven minutes అయితే ఉంటుంది. సో ఎండింగ్ అంత చాలా ట్విస్ట్గా ఉంటుంది అనుకున్నప్పుడు ఎండింగ్ ఏం ఉండదు, నార్మల్గానే ఈ సెవెన్ ఎపిసోడ్స్ ఎలా సాగాయో అది కూడా అలానే సాగుతుంది. సో దీనికి ఫస్ట్ పాజిటివ్స్ చూసుకున్నట్టయితే అభిజ్ఞ యాక్టింగ్ చాలా బాగా చేసింది అండ్ మిగతా వాళ్ళందరూ కూడా డీసెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే బీజిఎం బాగుంది. అంటే ఆ స్టార్టింగ్ స్టోరీ లైనే ట్రైలర్ అయితే దీనికి మెయిన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రైలర్ చూస్తే ఇదంతా కూడా ఒక మంచి థ్రిల్లర్ మూవీ అని ఈ మూవీ చూడడానికి వస్తే వచ్చేస్తారు. సో ట్రైలర్ ఒకటి మెయిన్ పాయింట్. సో దీనికి మైనస్ ఏంటి అంటే ఏదో డైలీ సీరియల్ లాగా కొంచెం ల్యాగ్ చేస్తూ సాగు సాగదీస్తూ తీశారు. సో ఇది ఒకటి మైనస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ సినిమాలో ప్రతి అంటే చాలా క్యారెక్టర్స్ ఉంటాయి. ఆ క్యారెక్టర్స్ అన్నిటి కూడా ఏదైనా ఉంటుందేమో, ఏదైనా డౌట్ పడ్డానికి ఉంటుందేమో, ఏదైనా మోటివ్ ఉంటుందేమో అని మనం ఆలోచిస్తూ పెద్దగా పీక్స్లో ఆలోచిస్తూ ఉంటాము. బట్ అక్కడ అంత ఇంపార్టెన్స్ ఏమి ఉండదు, అలా క్యాజువల్గా అయితే సాగుతూ ఉంటుంది. సో ఇది కూడా ఒక మైనస్ అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఈ మూవీకి నేను ఇస్తున్న rating two point five. And మీరు ఈ సిరీస్ చూడండి, మీకు నచ్చిందా లేదా అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎక్కువగా థ్రిల్లర్స్ ఇష్టపడే వాళ్ళైతే దీన్ని అంతగా పట్టించుకోరు, ఎందుకంటే అంత థ్రిల్లింగ్ ఏముండదు, ట్రైలర్లో చూపించినంత మాత్రం ఏముండదు. So yeah, thank you.